Star gooseberry అదేనండి మనకు తెలిసిన నెల్లికాయలు, చిన్న ఉసిరికాయలు. కొద్దిగా ఉప్పు, సరిపడా కారం వేసుకొని బాగా కలిపి మిక్స్ చేసుకొని తింటే అబ్బా నోట్లో నీళ్ళూరుతున్నాయి కదా. టేస్టే కాదు, న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా చాలానే ఉన్నాయి నెల్లికాయలు తినటం వలన. Rich in vitamin C, powerful antioxidant, టాక్సిన్స్ని clear చేస్తుంది, లో ఇన్ క్యాలరీ, స్కిన్ హెల్త్ని ప్రమోట్ చేస్తుంది. నెల్లికాయలే కాదండి, వాటి ఆకులు అలాగే వేర్లు కూడా మెడిసిన్స్కి అలాగే డిఫరెంట్ రెమెడీస్కి కూడా యూస్ చేస్తారు. రీసెంట్గా మార్కెట్లో చూశాను, చూడగానే అనిపించింది తీసుకొని జామ్ చేద్దామని. ఒక్కసారి టేస్ట్ చేయండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ఒక కప్పు క్లీన్ చేసి వాష్ చేసుకున్న నెల్లికాయలు తీసుకొని బాండలు హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ప్రతి 2 నుంచి 3 సెకండ్లకి గరిటెతోటి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెల్లికాయలు ఫ్రై అయ్యాక అదే ప్యాన్లో షుగర్ సిరప్ కోసం ఒక కప్ షుగర్ వేసుకొని షుగర్ మెల్ట్ అవ్వటానికి 2 స్పూన్లు వాటర్ యాడ్ చేసుకొని షుగర్ కొద్దిగా మెల్ట్ అయ్యాక ఒక 5 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే ఫింగర్స్ తోటి సిరప్ అనేది లైట్గా తీగలాగా వచ్చినప్పుడు ఫ్రై చేసుకున్న నెల్లికాయల్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెల్లికాయలు యాడ్ చేసుకున్నాక సిరప్ కొద్దిగా పలచబడుతుంది. నియర్గా 5 to 8 minutes boil చేసుకున్నాక సిరప్ కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అవుతుంది. చెక్ చేసుకుంటూ ఉండాలి. సో మళ్ళీ చెక్ చేసుకున్నప్పుడు లైట్గా తీగలాగా సిరప్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతకంటే ఎక్కువసేపు ఉంచితే గట్టిగా అయిపోతుంది సిరప్. సో వీడియోలో చూపించినట్టు ఆ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. సో జామ్ అనేది థిక్ అయిపోతుందండి. అంతే అండి, సింపుల్గా ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ నెల్లికాయల జాము రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీలో కలుద్దాం. Thanks for watching. Take care. Bye.